ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోతే పోరాటం తప్పదని AP municipal workers union AITUC అనుబంధ సంఘం మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు టి తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి కళ్యాణి అప్పలరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చనిపోయిన, రిటైర్మెంట్ అయిన కార్మికుల యొక్క పిల్లలకు కార్మిక యొక్క ఉద్యోగ ఉపాధి కల్పించాలి అని, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఉద్యోగ విరమణ వయసు 62 సంవత్సరాలు పెంచి గ్రాడ్యుటీ పెన్షన్స్ ఇవ్వాలి అని, నగర జనాభా అనుగుణంగా కార్మికుల సంఖ్యను పెంచి పని భారం తగ్గించాలి అని, పుష్ కార్ట్ వెహికల్స్, పనిముట్లు తక్షణమే పంపిణీ చేయాలి అని, సమ్మెకాలపు గొప్పంత జీవోలు తక్షణమే విడుదల చేయాలి అని, పర్మనెంట్ కార్మికుల యొక్క డిఏలు, సరెండర్ లీవ్లు, ఇంక్రిమెంట్లు అమలు చేయాలి అని, ఇంజనీరింగ్ కార్మికులు కనీస వేతనాలు ఇవ్వాలి అని బుధవారం స్థానిక శ్రీకాకుళం నగర సంస్థ కార్యాలయం వద్ద నిరసన ధర్నా నిర్వహించి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం మున్సిపల్ ప్రజారోగ్య అధికారి పి సుధీర్ కుమార్ కు సమస్యలతో కూడిన వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో J Gurumurthy, Mani, R Ganesh, Ramachandra, RG Ganesh, Rasool, Kiran, social media ప్రతినిధులు అరుగుల రమణ, కె తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులకి 60 సంవత్సరాలు పూర్తయ్యాయి, ఇక మీరు రెస్ట్ తీసుకోవచ్చు, రేపటి నుంచి మీరు ఉద్యోగులకు రావాల్సిన అవసరం లేదని చెప్పి వారికి లిఖితపూర్వకంగా ఉన్నటువంటి కమిషనర్లు అందజేశారు. వారి జీవిత కాలంలో వాళ్ళు ఎంతో శ్రమించి వాళ్ళు రిటైర్మెంట్ వయసు వచ్చినప్పటికీ వాళ్ళకి కనీసమైనటువంటి వసతులు కానీ బెనిఫిట్స్ కానీ ఇవ్వకుండా ఈరోజు వారి యొక్క భవిష్యత్తుని, వారి యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం రోడ్డుని పడేయడం చాలా అన్యాయం అని ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఎవరైతే మున్సిపల్ కార్మికులు రిటైర్మెంట్ అయ్యారో వారి యొక్క పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, 2 లక్షల రూపాయలు గ్రాట్యుటీ ప్రకటించాలి, అదేవిధంగా కనీసం ఒక 5,000 రూపాయలు పింఛనిచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. అదే సందర్భంగా మున్సిపల్ కార్మికులకు కనీసం పుష్కాట్ వెహికల్స్ కానీ పనిముట్లు కానీ అందించడంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా వైఫల్యం చెందారనుకొని మేము భావిస్తా ఉన్నాం. అదే సందర్భంలో పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడతాం కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పరిష్కారం చేయాలి. రిటైర్ అయిన వారి స్థానంలో వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్ అయిన వారి స్థానంలో వారి పిల్లలకు ఇవ్వాలి. వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన వారందరికీ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. సమస్యల పరిష్కారం చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి.
Kalyan Appalaraju, AP municipal workers union AITUC అనుబంధ సంఘం శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు శ్రీకాకుళం నగరపాలక సంస్థతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని నగర పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య కార్మికులకి 60 సంవత్సరాలు పూర్తయ్యాయి, ఇక మీరు రెస్ట్ తీసుకోవచ్చు, రేపటి నుంచి మీరు ఉద్యోగులకు రావాల్సిన అవసరం లేదని చెప్పి వారికి లిఖితపూర్వకంగా ఉన్నటువంటి కమిషనర్లు అందజేశారు. వారి జీవిత కాలంలో వాళ్ళు ఎంతో శ్రమించి వాళ్ళు రిటైర్మెంట్ వయసు వచ్చినప్పటికీ వాళ్ళకి కనీసమైనటువంటి వసతులు కానీ బెనిఫిట్స్ కానీ ఇవ్వకుండా ఈరోజు వారి యొక్క భవిష్యత్తుని, వారి యొక్క కుటుంబాలని ప్రభుత్వం రోడ్డుని పడేయడం చాలా అన్యాయం అని ఏఐటీయూసీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఎవరైతే మున్సిపల్ కార్మికులు రిటైర్మెంట్ అయ్యారో వారి యొక్క పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, 2 లక్షల రూపాయలు గ్రాట్యుటీ ప్రకటించాలి, అదేవిధంగా కనీసం ఒక 5,000 రూపాయలు పింఛనిచ్చి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. అదే సందర్భంగా మున్సిపల్ కార్మికులకు కనీసం పుష్కాట్ వెహికల్స్ కానీ పనిముట్లు కానీ అందించడంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చాలా వైఫల్యం చెందారనుకొని మేము భావిస్తా ఉన్నాం. అదే సందర్భంలో పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడతాం. కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
పర్మనెంట్ కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి. డిఏలు ఇంక్రిమెంట్లు వెంటనే ఇవ్వాలి. సమస్యలు పరిష్కారం చేయాలి. కార్మిక సమస్యలు పరిష్కారం చేయాలి. రిటైర్ అయిన వారి స్థానంలో వారి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్ అయిన వారి స్థానంలో వారి వారసులకు ఇవ్వాలి. వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన వారందరికీ వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలి. సమస్యల పరిష్కారం చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు పెంచాలి.